నమస్తే అండి. KUMBHA RASI వారికి ఫిబ్రవరి ఒకటవ తేదీ నుండి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. KUMBHA RASI వారికి ఈ మాసం అత్యుత్తమైన మాసంగా చెప్పవచ్చు. ప్రతి విషయంలో ఉత్సాహంగా ఉంటారు. కొన్ని ఊహించని ముఖ్యమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేయడానికి అనువైన సమయంగా చెప్పవచ్చు. నైతిక బాధ్యతలు తీసుకోవాల్సి ఉంటుంది. ఓర్పు సహనంతో ఉండడం ద్వారా కొన్ని విషయాలకు మార్గం లభిస్తుంది. ఆర్థిక పరంగా కొన్ని ఒత్తిళ్లు ఎదురయ్యే సమయమనే చెప్పవచ్చు. జాగ్రత్త వహించండి. ఈ రాశి వారికి చర్మ మరియు నరాలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే సమయమనే చెప్పవచ్చు. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించాలి. మధ్యవర్తిత్వ వ్యవహారాల వలన ఊహించని విభేదాలు ఎదురవుతాయి. ఈ రాశివారు నరదిష్టికి గురయ్యే ప్రభావం ఉంటుంది. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి బాగా కష్టపడవలసిన సమయం ఇది. కుటుంబ సభ్యులతో విభేదాలకు గురవుతారు. సమయానుకూలంగా వ్యవహరించండి. ప్రయాణాలు చేయడానికి ఆసక్తి చూపుతారు. నిర్లక్ష్యంగా వ్యవహరించడం ద్వారా కొన్ని అవకాశాలు చేజార్చుకునే అవకాశం ఉంది. ఖర్చుల విషయంలో ఆచితూచి వ్యవహరించండి. బంధువులతో సమయానుకూలంగా ఉండండి. కొత్త పరిచయాలకు దూరంగా ఉండండి. ఆధ్యాత్మిక భావంతో ఉంటారు. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు రావడంలో అంతగా అనుకూలంగా లేదు.
మీకు ఉన్న
మీకు రుణ సమస్యల విషయంలో బాధ్యతగా ఉండవలసిన సమయం ఇది. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందుకు సాగండి. ఇంట్లో దేవుని మందిరం నందు లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. ఉద్యోగస్తులకు స్వల్పపాటి ఒత్తిళ్లు ఉన్నప్పటికీ చివరికి సజావుగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి అనుకూలమైన సమయం. వ్యాపార రంగంలో ఉన్నవారు మిశ్రమ లాభాలు గడించే సమయమనే చెప్పవచ్చు. భాగస్వామ్య వ్యాపారస్తులు ఆశించిన లాభాలు గడిస్తారు. పెట్టుబడులు పెట్టే వారికి ఈ మాసం అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే వారికి ఫిబ్రవరి పదకొండు తరువాత శుభదాయకమనే చెప్పవచ్చు. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. వివాహ ప్రయత్నాలు చేసే వారికి ఇది శుభదాయకం. వివాహేతర సంబంధాల వలన ధననష్టం వచ్చే సమయమనే చెప్పవచ్చు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసేవారికి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు.
ఈ రాశివారు.
లలితా సహస్రనామాన్ని చదవండి. శ్రీరాముణ్ణి, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.